Welcome to A R K Telugu News. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరుతో తల్లికి వందనం పేరుతో ఒక పథకాన్ని రూపొందిస్తున్నారు. ఇది పూర్వపు అమ్మఒడి లాంటి పథకం. ఈ పథకాన్ని ఎన్నికలలో పోటీ చేసే ముందు ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఇద్దరు విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ తల్లికి వందనం పథకం అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనేది ఒకసారి చెప్తాను. మొత్తం కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే నెలకు పదివేల లోపు, పట్టణ ప్రాంతాలలో అయితే నెలకు పన్నెండు వేల లోపు ఆదాయం ఉండాలి. మొత్తం కుటుంబానికి గల భూమి మూడు ఎకరాల కంటే తక్కువ మాగాని లేదా పది ఎకరాల కంటే తక్కువ మెట్ట లేదా రెండూ కలిసి గరిష్టంగా పది ఎకరాల లోపు ఉన్న కుటుంబంలోని వారు మాత్రమే అర్హులు. తల్లి లేదా లబ్ధిదారు కలిగి ఉండవలసిన ధృవపత్రాలు ఏంటంటే తెల్ల రేషన్ కార్డు మరియు ప్రభుత్వం జారీ చేసిన చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షన్దారులు ఎవరైనా ఉంటే కుటుంబంలోని ఏ వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ సర్వీస్ ఫ్యామిలీ పెన్షనర్ అయి ఉండరాదు. ఈ షరతు నుండి పారిశుద్ధ్య పనివారి కుటుంబాలను మినహాయింపు ఉంటుంది. నాలుగు చక్రాల వాహనం లబ్ధిదారు కుటుంబం నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. ట్రాక్టరు, ట్యాక్సీ, ఆటోలు ఈ షరతు నుండి మినహాయించబడినవి. విద్యుత్ వినియోగానికి ఒకసారి వస్తే గడిచిన పన్నెండు నెలల్లో కుటుంబం యొక్క విద్యుత్ వినియోగం నెలకు సరాసరి మూడు వందల యూనిట్లు మించరాదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లి చెల్లిస్తున్న వారైతే ఈ పథకానికి అనర్హులు. పట్టణాలలో ఆస్తి మున్సిపాలిటీ పరిధిలో వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం ఉన్నవారు అర్హులు. పట్టణ ప్రాంతాలకు మాత్రమే వర్తిస్తుంది.
ఏ వయసు వారైనా ఆడ మగవా మగవారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. పుట్టిన తేదీ ధృవీకరణ, ఆధార్ కార్డు లేదా సమీకృత ధృవీకరణ పత్రం తప్పనిసరిగా ఉండాలి. బ్యాంకు ఖాతా వివరాలు తల్లి యొక్క గుర్తించబడిన గార్డియన్ యొక్క బ్యాంకు ఖాతా ఆధార్తో పాటు అనుసంధానించబడి ఉండ ఉండి ఉపయోగంలో కూడా ఉండాలి. విద్యార్థుల యొక్క హాజరు శాతం డెబ్బై ఐదు శాతం హాజరు ఉండేలా చూసుకోవాలి. ఇవన్నీ అధికారిక ఉత్తర్వులు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది.